హాయ్ అండి, నమస్తే. సో ప్రీవియస్ వీడియోలో అసలు షుగర్ కాల్ అంటే ఏంటి, షుగర్ కాల్ ఎందుకు వస్తుంది చాలా డీటెయిల్గా చెప్పాను. వీడియో చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను.
నెట్ సరిగ్గా రావట్లేదు సార్, లింక్ ఓపెన్
జోకి బయట సారీ అండి, పట్టించుకోవద్దు. సో ఈ వీడియోలో షుగర్ కాల్ వచ్చిన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎర్లీగా మనం ఎలా గుర్తించాలి చూసేద్దాం. బేసికలీ షుగర్ కాల్ వచ్చిన వాళ్ళకి ఈ 4 కామన్ సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే పాదాల మీద, కాళ్ళ మీద జుట్టు రాలిపోవడం, అలాగే చర్మం చాలా డ్రై అయిపోతుంది. ఫస్ట్ సిమ్టమ్ ఇది. సెకండ్, 60 నుంచి 70% మందికి షుగర్ ఉన్న వాళ్ళలో ఈ కంప్లైంట్ ఉంటుంది. ఏంటంటే పాదాల మీద సూదులతో గుచ్చినట్టు అనిపించడం, తిమ్మిర్లు, మంటలు, అలాగే నొప్పులు. దానివల్ల నిద్ర కూడా పట్టదు చాలామందికి. ఇది చాలా చాలా కామన్ కంప్లైంట్. ఈ సిమ్టమ్ ఉంటే మాత్రం మీకు షుగర్ కాల్ ఉన్నట్టు. థర్డ్ థింగ్, ఒక్క నిమిషం, వేళ్ళు థిక్గా అయిపోవడం, నల్లగా అవడం, క్రాక్స్ రావడం, అలాగే గోరు చుట్టు రావడం, ఎస్పెషల్లీ కాలి బొటన్ వేళ్ళు ఇలాంటి కంప్లైంట్స్ ఉంటాయి. నాలుగోది అరికాలు అలాగే పాదాలు నొప్పులు రావడం, నడవలేకపోవడం. ఐదోది ఏంటంటే ఆనికాయలు రావడం. ఆనికాయలు వచ్చాయా మీకు షుగర్ కాల్ స్టేజ్ 1. వీడియో నచ్చినట్టయితే దయచేసి మీకు తెలిసిన అందరు షుగర్ పేషెంట్స్కి షేర్ చేయండి. మీ కాల్ జాగ్రత్త.